హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండే మటన్ కర్రీ, దానిలో కాంబినేషన్ బగారా రైస్ తయారు చేసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదండి. Please subscribe to my channel. ముందుగా మటన్ కర్రీ తయారు చేసుకుందాం. దానికి కావలసిన పదార్థాలు: 1 కేజీ మటన్లోకి 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ల పసుపు, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ల గరం మసాలా. ముందుగా ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి అయిన తర్వాత అందులో కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు పసుపు వేసి వేయించుకోవాలి. తరువాత క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ ముక్కలు తగినంత ఉప్పు వేసి కలిపి మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు కర్రీకి తగినన్ని వాటర్ వేసుకొని 5 విజిల్స్ రానివ్వాలి. తర్వాత అందులో కారం, ధనియాల పొడి వేసి బాగా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు టమోటాలను సన్నగా కట్ చేసుకొని కర్రీలో వేసుకొని కలిపి 10 నిమిషాలు ఉడికించుకోవాలి.
టమోటాలు మగ్గిపోయాయండి. ఇప్పుడు గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. చివరగా కొత్తిమీర వేసుకుంటే ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే మటన్ కర్రీ తయారైపోయిందండి. దీనికి కాంబినేషన్ బగారా రైస్ తయారు చేసుకుందామండి. దానికి కావలసిన పదార్థాలు: 2 కప్పుల రైస్, 7 లేదా 8 లవంగాలు, 2 అనాస పువ్వులు, 2 మరాఠీ మొగ్గలు, 2 ఇంచులు దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు, 3 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు, తగినంత కొత్తిమీర, పుదీనా. ముందుగా ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడైన తర్వాత ఓల్ గరం మసాలా దినుసులు వేసి వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయాయండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర వేసి వేయించుకోవాలి. ఇప్పుడు 2 కప్పుల బాస్మతి రైస్కి నేను 3 కప్పుల వాటర్ తీసుకున్నానండి. అవి ఇందులో వేసి తగినంత ఉప్పు వేసుకొని వాటర్ని మరిగించుకోవాలి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసి కలుపుకొని 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
వాటర్ మొత్తం ఆవిరైపోయిన తర్వాత ఒక్కసారి కలుపుకొని మంట సిమ్లో దమ్ పెట్టుకుంటే బగారా రైస్ తయారైపోతుందండి. చివరగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండే మటన్ కర్రీ బగారా రైస్ మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank you for watching.